హలో ఫ్రెండ్స్, సాయంత్రం స్కూల్ నుంచి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళకి చిల్ అవ్వటానికి మంచి స్పాట్గా ఇదైతే చెప్పొచ్చండి. ఇదే Food Magic. ఇది మన కంకిపాడులోని సెంట్రల్ బ్యాంక్ ఆపోజిట్లో ఉందండి. ఇదైతే Food Magic restaurant. రీసెంట్గా దీన్ని అయితే ఓపెన్ చేశారు. చూడటానికైతే అంబియన్స్ ఇలా ఉందండి, బాగుంది. చాలా చిన్నగా ఉన్నా సరే చాలా నీట్గా వెల్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. మన ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చి చక్కగా చిల్ అవ్వచ్చండి సాయంకాలం పూట. చూసారా, ఇది అంబియన్స్ చక్కగా నీట్గా అయితే డెకరేట్ చేశారు. ఇంటీరియర్ డెకరేషన్ కూడా అయితే చాలా బాగుంది. మనం కూర్చోవడానికైతే చాలా కంఫర్టబుల్గా అనిపించిందండి. అలాగే ఇక్కడ థిక్ షేక్స్, అలాగే milk shakes, ice creams, mocktails అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతున్నాయండి. ఇది అలాగే బయట రోడ్ వ్యూ చూస్తూ కూడా చిల్ అవుతూ ఇక్కడ తినొచ్చు. ఎవరైనా సరే ఫ్యామిలీ కానీ అలాగే ఫ్రెండ్స్ గ్యాంగ్ కానీ వచ్చినట్లయితే ఇక్కడ వీళ్ళు కాంబోస్ కూడా ఇస్తున్నారండి. ఈ కాంబోస్ కూడా మంచి అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. మెయిన్గా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, నిజంగా బాగుంది. మెయిన్ చెప్పాల్సింది ఈ పానీపూరి బండి గురించి అండి. ఈ తమ్ముడు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాడండి. చాలా నీట్గా ఉంది చూడటానికి. పానీపూరి బండ్లు జనరల్గా అంత నీట్గా ఉండవు, బట్ ఇదైతే చాలా అయితే బాగుంది. నీట్నెస్తో పాటు టేస్టీ కూడా చాలా అయితే బాగుందండి. క్వాలిటీ ఇస్తున్నాడు, క్వాంటిటీ ఇస్తున్నాడు. ప్రైస్ కూడా ఇక్కడ 30 రూపీస్ నుంచి 60 రూపీస్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి ప్రైసెస్. అలాగే పార్సల్కి అయితే 10 రూపీస్ ఎక్స్ట్రా. పార్సల్ కూడా చాలా నీట్గా చేస్తున్నాడండి తమ్ముడు. మనకి ప్లాస్టిక్ కవర్లో కాకుండా కంటైనర్లతో చక్కగా నీట్గా ప్యాక్ చేసి అయితే ఇస్తున్నాడు. అందుకని 10 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నానని చెప్పాడండి. నిజంగా టేస్ట్ అయితే కనుక చాలా బాగుందండి. నేను అంటున్నాను కాదు, ఒకసారి మీరు కూడా ఎవరైతే ఉయ్యూరు వెళ్ళే వాళ్ళు, కంకిపాడు వాళ్ళు ఉంటారో డెఫినెట్గా ఇక్కడ మీరు ఆగి టేస్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా అయితే డిసప్పాయింట్ అయితే కారండి. ఇదేనండి ఈ స్మాల్ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి.